వల్లభనేని వంశీకి మరో 2 కేసులు నమోదయ్యే అవకాశం కనబడుతుందండి. ఎట్టకేళ్ళకి ఈ రోజు పోలీసులకు దొరికిన వల్లభనేని వంశీ హైదరాబాద్ నుంచి విజయవాడకు తొలకొచ్చారు. ఈ విషయంగా ఆలోచన చేస్తే వల్లభనేని వంశీకి, బోరుగడ్డ అనిల్ కుమార్ కి మరియు పులివెందుల రవీంద్రారెడ్డి అనే అతనికి లాగే ఈ కేసులు కూడా కంటిన్యూ కానున్నాయా అనిపిస్తా ఉంది. మొత్తానికైతే వల్లభనేని వంశీపై మరో 2 కేసులు నమోదయ్యే అవకాశం అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. ఆ కేసులు ఏంటంటే 2019లో ఎన్నికల సందర్భంగా నకిలీ పట్టాల పంపిణీ సహా వైసీపీ హయాంలో మట్టి కుంభకోణం పైన కూడా 2 కేసులు నమోదయ్యాయని తెలుస్తూ ఉంది. నకిలీ పట్టాల కేసులు అయితే అప్పట్లో వంశీ పాత్ర ఏమీ లేదని వైసీపీ ప్రభుత్వం అయితే తేల్చేసిందండి. అయితే విచారణ సరిగ్గా జరగలేదని ఇప్పటి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అయితే కేసులు రీఓపెన్ చేశారట. అదేవిధంగా వైసీపీ హయాంలో గన్నవరంలో మట్టి తవ్వకాలపై కూడా కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు వస్తున్నాయంట వంశీ మీద. ఇవన్నీ తెలుస్తుంటే కంటిన్యూగా కేసుల మీద కేసులు, ఆయన కోర్టులకి జైలుకి తిరగడానికి సమయం సరిపోతుంది. ఎప్పుడైతే బెయిల్ మీద విడుదలవుతాడనేది అర్థం కాని పరిస్థితులకు వెళ్ళిపోతా ఉంది. అయితే ఈ విషయమై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం 210 కోట్ల మేర అక్రమ తవ్వకాలు జరిగాయని తేల్చింది. రాయల్టీ సీనరేజ్ చెల్లించుకునే తవ్వకాలు జరిపారండి. అనుమతి లేకుండానే తవ్వకాలు చేసేసినట్టుగా, విపరీతమైన తవ్వకాలు చేసినట్టుగా చెప్తా ఉన్నారు. మొత్తం జరిమానా, అక్రమ తవ్వకాలతో పాటు విధించిన జరిమానా మొత్తం కలిపి ఆ విలువ 210 కోట్ల రూపాయలు అంటండి. ఈ విషయమై అధికారులు ఈ విధంగా రూపొందించారు. విజిలెన్స్ ఫైల్ ఏపీ ప్రభుత్వం వద్ద పెండింగ్ లో ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఫైల్ ని కూడా ఎన్డీఏ ప్రభుత్వం త్వరలోనే బయటకు తీసే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. ఈ కేసు విచారణకు ఏసీబీ కానీ సిఐడి కానీ అప్పగించే దానికి సిద్ధమవుతా ఉన్నారు. ఒకవేళ వంశీకి కిడ్నాప్ కేసులో బెయిల్ వస్తే వెంటనే ఈ 2 కేసుల్లో మళ్ళీ జైలుకు పోక తప్పదు. ఆయన రావడం పోవడం రావడం పోవడం అంటే నాకు తెలిసి 1 సంవత్సరం 2 నెలల వరకు ఆయన జైల్లో గడిపే అవకాశం ఉన్నట్టుగా సోషల్ మీడియాలో కూడా ఉన్నారు. మరి చూద్దాం ముందు ముందు గన్నవరం వంశీ యొక్క జైలు జీవితం ఎలా తిరుగుతుందో.